ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఎన్ లెవెన్ రోడ్డు వైపు అయితే ఉన్నాము. ఈ ఎన్ లెవెన్ రోడ్డు వైపు gazetted officers type one, type two officers కోసం మొత్తం ఎనిమిది టవర్లు అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, బ్యాక్ సైడ్ లో ఈ టవర్స్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ టవర్స్ కి సంబంధించిన ఏంటంటే పెండింగ్ లో ఉన్న వర్క్స్ కోసం టవర్ క్రేన్ పెట్టుకుని పనులు అయితే చేస్తున్నారు. అలాగే ఇంటీరియర్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అవుట్ సైడ్ పైన స్లాబ్ నిర్మాణ పనులు కానీ అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. మొత్తం ఎనిమిది టవర్స్ అయితే ఇక్కడ నిర్మిస్తున్నారు. ఈ కాకుండా అటువైపు Group D ఆఫీసర్స్ టవర్స్ కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ఆ Group D ఆఫీసర్స్ టవర్స్ ఏంటంటే మొత్తం ఆరు టవర్లకు సంబంధించి present outside structure works complete అవడంతో ఇంటీరియర్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అలాగే ఎన్జిఓ ఆఫీసర్స్ కోసం మొత్తం ఇరవై ఒక్క టవర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఆ ఇరవై ఒక్క టవర్లు వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఆ ఇరవై ఒక్క టవర్లకు సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే ఇంటర్నల్ గా ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, వేరే అంటే పెయింటింగ్ వర్క్స్ కానీ అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. మొత్తం ఇరవై ఒక్క టవర్ల దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు. ఈ ఈ గెస్టెడ్ ఆఫీసర్స్ టవర్స్ కానీ, Group D ఆఫీసర్స్ టవర్స్ వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ నిర్మిస్తున్న మొత్తం gazetted officers towers, group D officers towers, ఇంకా ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఎలా ఉన్నాయి అని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న టవర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి gazetted officers type one, type two towers. ఇవి ఇక్కడ మొత్తం ఎనిమిది టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ టవర్స్ నిర్మాణం వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ అనే కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఈ టవర్స్ కి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణం కోసం రెండు టవర్ క్రేన్లు అయితే పెట్టుకున్నారు. టైప్ వన్ ఆఫీసర్స్ టవర్స్ అయితే ఉన్నాయో నాలుగు టవర్లు, అక్కడ ఒక టవర్ క్రేన్ ఉంది. అలాగే అటువైపు కూడా ఇంకో టవర్ క్రేన్ అయితే ఉంది. ప్రెసెంట్ అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నిర్మిస్తున్న టవర్స్ లో టైప్ వన్ ఆఫీసర్కి సంబంధించిన నాలుగు టవర్లు ఒక్కొక్క మొత్తం మూడు వందల ఎనభై నాలుగు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ పద్దెనిమిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అలాగే టైప్ టూ ఆఫీసర్స్ కోసం నిర్మిస్తున్న నాలుగు టవర్లలో మొత్తం మూడు వందల ముప్పై ఆరు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ పదిహేను వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, కొన్ని టవర్స్ కోసం టవర్స్ నిర్మాణం కోసం టవర్ క్రేన్ పెట్టుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N eleven E seven road junction దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఈ టవర్స్ కి దగ్గరలో ఏంటంటే నేలపాడు విలేజ్, అలాగే శాఖమూరు, ఐనవోలు ఈ విలేజెస్ దగ్గరలో అయితే ఉంటాయి.
ఈ టవర్స్ నిర్మాణ పనులు దాదాపు డెబ్బై ఐదు నుండి ఎనభై శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి అవుట్ సైడ్ స్ట్రక్చర్ వరకు. కానీ ఇంటర్నల్ వర్క్స్ అయితే చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. ఇంటర్నల్ వర్క్స్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇంటర్నల్ వర్క్స్ కానీ అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ అవన్నీ ఆ మార్చ్ కల్లా కంప్లీట్ చేసి ఈ ఫ్లాట్లన్నీ ఈ ఆఫీసర్స్కి కేటాయిస్తారని అయితే డెడ్ లైన్ పెట్టుకున్నారు. అలాగే ఈ టవర్స్కి సంబంధించిన ఇంటర్నల్ వర్క్స్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇంటర్నల్ వర్క్స్ వచ్చేసి ప్లంబింగ్ వర్క్స్ కానీ, ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ అవన్నీ చేయాల్సి ఉంది. ఈ టవర్స్ మొత్తం అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మించిన తర్వాత ఇంటర్నల్ ప-, పనులన్నీ కంప్లీట్ చేసి కింద ఇంటర్నల్గా రోడ్లు నిర్మాణం పనులు కానీ అవన్నీ చేయాల్సి ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు టవర్ క్రేను, అలాగే ఇక్కడ మొత్తం స్ట్రక్చర్ నిర్మాణం కోసం మొత్తం రెడీ చేసుకున్నారు. ఇక్కడ మొత్తం ఫ్లోర్లు అయితే నిర్మించారు. ఇవన్నీ ఏంటంటే జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ అయితే నిర్మిస్తున్నారు ఈ టవర్లన్నీ. ఇందులో కొన్ని టవర్ల నిర్మాణం వచ్చేసి పది నుండి ఇరవై శాతం వరకు కంప్లీట్ అయిన టవర్స్ ఉన్నాయి. అలాగే కొన్ని టవర్లు ఏంటంటే తొంభై శాతం వరకు కూడా కంప్లీట్ అయిన టవర్స్ ఉన్నాయి. అంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్. కొన్ని టవర్లు ఏంటంటే నలభై శాతం, యాభై శాతం క-, కంప్లీట్ అయిన టవర్లు కూడా ఉన్నాయి. ఈ ఇరవై శాతం, ముప్పై శాతం కంప్లీట్ అయిన టవర్ దగ్గరే ఈ టవర్ క్రేన్స్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే ఇంకా ఫ్లోర్ల వైజ్గా నిర్మించుకోవాలి కాబట్టి. ఇంకా అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణ పనులు కంప్లీట్ అయిన టవర్లు ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దీనికి దగ్గరలోనే ఎన్ఐడి యూనివర్సిటీ అయితే ఉంటుంది. అలాగే విట్ యూనివర్సిటీ కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి దూరంగా కనిపించేదే విట్ యూనివర్సిటీ అనమాట. మీకు అక్కడ కనిపిస్తున్నాయి చూసారా. అలాగే శాఖమూరు సెంట్రల్ పార్క్ కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. నేను Group D ఆఫీసర్స్ టవర్స్కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ కూడా చూపిస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి Group D ఆఫీసర్స్ టవర్స్. ఈ టవర్స్ మొత్తం ఆరు టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. మొత్తం ఏడు వందల ఇరవై ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాటు తొమ్మిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ Group D ఆఫీసర్స్ టవర్స్ కానీ, gazetted officers type one, type two towers కానీ మొత్తం కలుపుకొని ఇరవై ఏడు లక్షల ఇరవై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం పంతొమ్మిది పాయింట్ మూడు ఎకరాల విస్తీర్ణంలో అయితే వీటి నిర్మాణం జరుగుతుంది. ఈ group D officers towers outside structure చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. పెయింటింగ్ వర్క్స్ కూడా కొన్ని టవర్లకైతే కంప్లీట్ చేశారు. అలాగే ఇంటర్నల్గా ఏంటంటే ప్లంబింగ్ పనులు కానీ, పెయింటింగ్ వర్క్స్ కానీ, ఇంకా వాటర్ ప్రూఫింగ్కి సంబంధించిన పనులు కానీ, ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పనులు కానీ అవన్నీ చేయాల్సి ఉంది. ఈ టవర్ పైన కాంపౌండ్ వాల్ నిర్మించాల్సిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే కొన్ని టవర్లకి పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ కింద దీని గ్రౌండ్ ఫ్లోర్లోనే సెల్లార్ పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
మొత్తం ఆరు టవర్లకు సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్కి సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మొత్తం ఈ ఏరియాలోనే ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ కానీ, Group D ఆఫీసర్స్ టవర్స్ కానీ, గెస్టెడ్ ఆఫీసర్స్ టవర్స్ కానీ అన్ని టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ టవర్స్ అన్నిట్లో దాదాపు నాలుగు వేలకు పైగా ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఈ ఫ్లాట్లన్నీ వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా గవర్నమెంట్ ఆఫీసర్స్కి కేటాయించాలని చెప్పి టార్గెట్ పెట్టుకున్నారు. అలాగే మీకు ఇక్కడ కనిపిస్తున్న టవర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, ఇక్కడ మొత్తం ఇరవై ఒక్క టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ టవర్స్ నిర్మాణం వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ ఇరవై ఒక్క టవర్లకు గాను పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫ్లాట్లు అయితే ఉంటాయి. మొత్తం ముప్పై ఐదు లక్షల ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇరవై ఆరు పాయింట్ ఆరు ఒక ఎకరాల విస్తీర్ణంలో. ఇక్కడ మీకు కనిపిస్తున్న మిషన్ ఏదైతే ఉందో అది మొబైల్ క్రేన్ అంటారు. ఆ మొబైల్ క్రేన్ ద్వారా కాంక్రీట్ మిక్చర్ మొత్తాన్ని పై వరకు తీసుకెళ్లి పైన కొంత భాగం ఈ కాంక్రీట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఈ చిన్న చిన్న బిట్లే కాదు కంప్లీట్ అవ్వాల్సింది, టవర్స్ క్రేన్ పెడితే ఎక్స్పెన్సివ్ అయ్యిద్ది కాబట్టి ఇలాంటి మొబైల్ క్రేన్ల ద్వారా పనులు అయితే కంప్లీట్ చేస్తున్నారు. మెయిన్ స్ట్రక్చర్ తొంభై ఐదు శాతం వరకు కంప్లీట్ అయిన స్ట్రక్చర్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్ట్రక్చర్ వర్క్స్ కోసం మొబైల్ క్రేన్స్ అయితే ఉపయోగించుకుంటున్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఒక టవర్ క్రేన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్కి సంబంధించి అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. కొన్ని టవర్లకి పెయింటింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ నుండి చూడండి పైన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ నిర్మాణం కోసం దాదాపు ఎనిమిది వందల మంది కార్మికులు అయితే పనిచేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ నుండి ఈ మొబైల్ క్రేన్ కూడా చూడండి, కింద నుండి కాంక్రీట్ మిక్చర్ని పై వరకు తీసుకెళ్ళడం కోసం ఈ మొబైల్ క్రేన్ అయితే ఉపయోగించుకుంటున్నారు. ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని నేలపాడు విలేజ్ దగ్గర అయితే జరుగుతుంది. అలాగే Amaravati లోని ఈ సిక్స్, ఈ సెవెన్ రెండు రోడ్లు అయితే కనెక్టివిటీగా ఉంటాయి. ఎన్ ట్వెల్వ్ రోడ్డు పక్కనే వీటి నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. ఇందులో కొన్ని టవర్స్కి సంబంధించి తొంభై ఐదు శాతం వరకు అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. కొన్ని టవర్లు వంద శాతం కూడా కంప్లీట్ అయిన టవర్స్ కూడా ఉన్నాయి. కొన్ని టవర్లు ఏంటంటే ముప్పై శాతం, కొన్ని టవర్లు ఏంటంటే నలభై శాతం వరకు కంప్లీట్ అయిన టవర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక టవర్ క్రేన్ కూడా చూడొచ్చు. Amaravati లో నిర్మిస్తున్న గవర్నమెంట్ ఆఫీసర్స్ టవర్స్ అన్ని ఏంటంటే ఆధునిక షేర్ వాల్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. ఒక్క ఇటుక రాయి కూడా యూజ్ చేయకుండా షేర్ వాల్ టెక్నాలజీతో వీటి నిర్మాణం అయితే జరుగుతుంది. అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణం మొత్తం. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, కొంతమంది కార్మికులు అయితే పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క టవర్ దగ్గర కార్మికులు అయితే కనిపిస్తున్నారు స్ట్రక్చర్ వర్క్స్ నిర్మాణం కోసం. అలాగే ఇంటర్నల్ గా కూడా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి.
ఇక్కడ అన్ని టవర్లు కంప్లీట్ చేసిన తర్వాత ఇంటర్నల్గా రోడ్స్ నిర్మాణ పనులు అయితే చేస్తారు. అలాగే మొత్తం ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ లైన్స్ కానీ అవన్నీ వేసిన తర్వాత ఈ టవర్స్ అన్ని అయితే సిద్ధం చేస్తారు. వరకు స్ట్రక్చర్ నిర్మాణ పనులు కంప్లీట్ అయిన టవర్స్ కూడా చూడొచ్చు. ఈ వంద శాతం అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణం కంప్లీట్ అయిన టవర్స్కి ఏంటంటే ఇంటర్నల్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా పెయింటింగ్ వర్క్స్ కూడా కొన్ని టవర్లకైతే స్టార్ట్ చేశారు. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. దీని బ్యాక్ సైడ్లో ఉన్న విలేజే నేలపాడు విలేజ్. అలాగే అక్కడే ఎన్ ట్వెల్వ్ రోడ్డు కూడా వస్తుంది. ఇక్కడ నుండి ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఈ టవర్ దగ్గర కూడా పైన వర్కర్స్ అయితే ఉన్నారు. పైన వాటర్ ట్యాంకులు కానీ అవి నిర్మించడం కోసం పనులు అయితే జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ప్రజెంట్ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ కానీ, Group D ఆఫీసర్స్ టవర్స్ కానీ, గెస్టెడ్ ఆఫీసర్స్ టవర్స్ కానీ చాలా వరకు నిర్మాణం అయితే కంప్లీట్ అవ్వబోతున్నాయి. అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణం పనులు కూడా జరుగుతున్నాయి. ఇంటర్నల్ వర్క్స్ కూడా అన్ని టవర్స్ దగ్గర అయితే జరుగుతున్నాయి. వచ్చే సంవత్సరం మార్చి కల్లా గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఈ టవర్స్ని కేటా కేటాయించాలన్న డెడ్ లైన్తో పనులైతే స్పీడప్ చేశారు. నేను వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.